హలో సార్ గట్టిగా మాట్లాడు సార్ నా పేరు జాలాది లక్ష్మి అండి నల్లమా సార్ మైక్ కొంచెం వాయిస్ కొంచెం ఇది ఉంది కానీ మాట్లాడ మాట్లాడు పర్లేదు హలో చెప్పమ్మా సార్ నాది నల్లమా సార్ జాలాది లక్ష్మి నల్లమాట సార్ మాట్లాడము ఓకే అమ్మా మైకి అమ్మ ఆయన మాట్లాడతాడు చెప్తాడు నీ తిని మాట్లాడు అన్ని విషయాలు చర్చించాడు నీతో ఆయన చెప్తాడు విద్యాబ్ తిను జాలాది లక్ష్మి అండి తనకేంటంటే భర్త లేరు ఉండడానికి వెళ్ళి లేదు ఉండడానికి వెళ్ళి లేదు తేను ఏంటంటే కమ్యూనిటీ హాల్లో ఉంటుంది ఒక పాప వాత్సల్య అమ్మ వాత్సల్య వాస్త ఎవరు పాప పంపి రామ్మా వాస్తవేట్రా తిని ఎనిమిదో ధర చదువుతుంది ఎయిత్ క్లాస్ చదువుతుంది అండి తను అయితే తిను ఏంటంటే తినికి ఇల్లు ఆగిపోయిన ఇల్లు కట్టించాలి స్లాబ్ వేయాలండి ఆల్రెడీ మా కంపెనీ తరఫు నా పేరు పసు రామారావు నాది గ్రీనేష్ నేను రొయ్యల ఎక్స్పోర్ట్స్ అండ్ చిల్లీ ఎక్స్పోర్ట్ చేస్తాను ఒక ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది నా దగ్గర ఐదు వందల యాభై మంది పనిచేస్తారండి నేనేమున్నానంటే తినికి మీకు ఇల్లు కట్టిస్తాను అలాగే దీన్ని వాళ్ళకి కావాల్సినటువంటి కార్పొరేట్ స్కూల్లో చదివించడానికి నేను మార్గదర్శకంగా చేస్తానని చెప్పానండి సో ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి స్కూల్ ఏ స్కూల్ అనేది అలాగే ఇప్పుడు రేపు ఉదయం నుంచి నేనే మేస్త్రిని పెట్టి ఇల్లుకి ప్లాన్ చేసేటట్టు ప్లాన్ చేశాను ఆ అమ్మాయిని కూడా పనిచేయించడానికి చేయించడానికి అడిగానండి మీరు పని ఈ అమ్మాయి అంత మాట కళ్ళు తిరుగుతాయటండి హాస్పిటల్లో ఉంటుంది ఎక్కువ అయినా కూడా నా దగ్గర ఆల్మోస్ట్ డైలీ చేసే వాళ్ళు ఒక నాలుగు వందల మంది పనిచేస్తారు సో అక్కడికి అని చెప్పి చెప్పాను కానీ తను ఆరోగ్య దృష్ట్యా రాలేకపోవచ్చు అంటుంది అమ్మా ఏం చేయాలి అమ్మా నువ్వు చేయి ఆ అమ్మాయిని రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టి నువ్వు అక్కడ పని చేసుకుంటే నీకు కూడా ఆదాయం వస్తుంది నీ జీవితం బాగుపడుతుంది ఆ అమ్మాయి పైకి వస్తుంది నీకు కూడా పని ఉంటే ఆరోగ్యం బాగుంటుంది పని చేయకుండా ఉంటే ఆరోగ్యం కూడా బాగుండదు నీ ఆరోగ్య దృష్ట్యా నీకు నీ ఆదాయాన్ని పెంచుతారు అమ్మాయిని బాగా చదివించి సెటిల్ చేస్తారు నువ్వు కూడా ఆయన చెప్పినట్టు గైడెన్స్ తీసుకోవాలి ఏం చదివించాలని కూడా నువ్వు ఒకసారి మీ గురించి ఒక విషయం షేర్ చేయాలి సార్ నేను యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్కి ముంబై నుంచి వచ్చాను ముంబైలో సాటర్డే ఒక సమ్మిట్ అంటే వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్ ట్రయాలజీ సమ్మిట్ అని చెప్పి దానికి వెళ్ళానండి అక్కడ ఏంటంటే లండన్ నుంచి లండన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ చైర్మన్ సుభాష్ జీ అని వచ్చారు సో అక్కడ మొత్తం నేను ఒక్కడే తెలుగువాడిని నన్ను అడిగారు ఎక్కడి నుంచి వచ్చామంటే ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పగానే ఆయన ఒకటి చెప్పారనమాట నాకు నిజంగా ఒళ్ళు మరి వికసిత భారత్ టూ జీరో ఫోర్ సెవెన్ మోడీ గారు మోడీ గారు టూ జీరో ఫోర్ సెవెన్ అన్నారు కానీ మీకు చంద్రబాబు ఉన్నారు ఆయన ఒక డికేట్ ముందే తీసుకొచ్చేస్తారు దాన్ని అందుకని చెప్పి మీరు అంత అదృష్టవంతులు ఎవరు లేరు మీ అలాగే ఆయన మిమ్మల్ని టూ థౌజండ్ నైన్టీన్ నైంటీ సిక్స్లో లండన్లో కలిసారటండి నైంటీ సిక్స్ లండన్లో మళ్ళీ మొన్న మీరు లండన్ వెళ్ళినప్పుడు కలిసారట ఆయన సుభాష్జీ అండి మీకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ చైర్మన్ ఆయన ఏం చెప్పారంటే అందరికీ వయసు ముందుకు వెళ్తుంది మీ చంద్రబాబు గారికి వయసు వెనక్కి వస్తుంది ఇది ఇది నేను చెప్పట్లేదండి ఆయన సుభాష్జీ చెప్పారు ఆయన తర్వాత మిమ్మల్ని కలుస్తా అన్నారు ఆ ఇన్వెస్టర్ సమ్మిట్లో కూడా ఆయన మీరు లండన్ వెళ్ళినప్పుడు ఆయనే మంచి ఇన్వెస్టర్ అనమాట అలాగే మాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి ఇక్కడ ఇండస్ట్రీస్ పర్పస్ సెన్సిటివ్ జోన్ని కొంచెం అంటే మాకు ఏరియా ఇండస్ట్రీస్ ఏరియా అనమాట మా ఇండస్ట్రీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన మనోజ్ గారు అలాగే మా ధర్మరాజు గారు మా సార్ ఏం చేస్తున్నారంటే గన్యవీరాంజనేయులు గారు మీ అందరం మాకు ఆ సెన్సిటివ్ జోన్ కొంచెం తగ్గిస్తే ఇండస్ట్రీస్ ఆల్మోస్ట్ నలభై ఐదు ఇండస్ట్రీస్తో మేము ఒక అసోసియేషన్ పెట్టుకున్నాము మీరు కొద్దిగా ఆ ఒక్క విషయాన్ని కొద్దిగా కన్సల్ట్ కలెక్టర్ గారు చేయండి ఒళ్ళేరు సమస్య ఉంది దాన్ని ఎడ్జల్ వర్కౌట్ చేద్దాం సారీ డాక్టర్ ఈ అమ్మాయి మైక్ ఏం కావాలమ్మా ఏం చేస్తావు నువ్వు చదువుకొని సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సాఫ్ట్వేర్ నీ పేరు ఏంటమ్మా వాత్సల్య సార్ వాత్సల్య సార్ వాత్సల్య సార్ ఇప్పుడు మీరు చూశారు ఆవిడకి ఏం తెలియదు ఇల్లు కూడా లేదు సమస్యలు ఉన్నాయి వాత్సల్య ఆవిడ కూతురు ఆవిడ కోరిక నేను ఐటీ ప్రొఫెషనల్ కావాలి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనేది బలమైన కోరిక కోరిక ఉంది రేపు రెండు రోజులు తల్లి చూస్తుంది చదివించలేనప్పుడు ఈ అమ్మాయిని కూడా కూలి పనికి తీసుకుపోతుంది అప్పుడు ఏమవుతుందంటే కోరిక జీవితాంతం తీర్చుకునే పరిస్థితి ఉండదు ఇలాంటి సమస్యలు వస్తాయి అందుకే నేను ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను ఈరోజు సమాజం వల్ల ఆయన పైకి వచ్చాడు ఒక ఇండస్ట్రిస్ట్ అయ్యాడు ఒకప్పుడు ఆయన కూడా సామాన్యమైన వ్యక్తే తెలివితేటలు వచ్చాయి ఒక పరిశ్రమ పెట్టుకున్నాడు పది రూపాయలు సంపాదించాడు ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే సమాజం నుంచి వచ్చింది ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్ అని చదివాడు అదే మరి మనం మనమందరం కట్టిన ట్యాక్స్లే నేను కూడా చదువుకున్నది గవర్నమెంట్ స్కూలే పవన్ కళ్యాణ్ గారు చదువుకునేది గవర్నమెంట్ స్కూలే నరేంద్ర మోడీ గారు చదువుకునేది గవర్నమెంట్ స్కూలే ఎన్టీ రామారావు గారు చదువుకునేది కూడా గవర్నమెంట్ స్కూలే తిరిగి మనందరం సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అందుకే నేను పి ఫోర్ అన్నాను ఇప్పుడు ఈ అమ్మాయి వాత్సల్య కోరిక ఆశ ఐటీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని అది తీర్చే బాధ్యత మార్గదర్శి మీ పేరు రామారావు గారిది ఇదే పీ ఫోర్ యొక్క ప్రాముఖ్యత ఎవరైతే మార్గదర్శినిగా ఉంటారు బంగారు కుటుంబాన్ని దత్త తీసుకుంటారు షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ఆలోచించుకుని ఆ కుటుంబాన్ని అన్ని విధాల ప్రభుత్వం ఇచ్చేటన్ని ఇస్తాం అదనంగా ఆ కుటుంబాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలనో చేయుతనిచ్చే బాధ్యత సరైన సమయంలో సూచనలు ఇచ్చే బాధ్యత అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టి వారి కుటుంబంతో సమానంగా కాకపోయినా నెక్స్ట్ స్థాయిలో పైకి తీసుకొచ్చే బాధ్యత చెప్తున్నా ఇప్పటి వరకు రాష్ట్రంలో ఈ కార్యక్రమంలో పది లక్షల కుటుంబాల్ని దత్త తీసుకున్నారు ఒక రోజు నేను ఒకటే చెప్తున్నా ఇది ఒక ప్రపంచానికి ఒక ఆదర్శంగా తయారు చేసి కార్యక్రమం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ దానికి మార్గదర్శి బంగారు కుటుంబం ఉంటుంది ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు నాకు చాలా సంతోషం ఆనందం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇద్దరి మార్గదర్శిని అభినందిస్తున్నా ఇది లాజికల్ గా తీసుకుపోవలసి కోరుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారాలు జై ధన్యవాదాలు సార్ మరి ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందినటువంటి ఈ కుటుంబాలను దత్తత తీసుకున్నటువంటి మార్గదర్శులకు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది జాలాది లక్ష్మి గారి కుటుంబాన్ని దత్తత తీసుకున్నటువంటి పసుపులేటి రామారావు గారికి సన్మానం మరి ఇప్పుడు శేఖమూరి మణి గారి కుటుంబాన్ని దత్తత తీసుకున్నటువంటి ఎస్ మనోజ్ కుమార్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సన్మానము జరుగుతుంది